Mahatma Jyotirao Phule వర్ధంతి సభను ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి జేఏసీ చైర్మన్ సైదులు మాట్లాడుతూ సమ సమాజ స్థాపనకు బడుగు బలహీన వర్గాలకు విద్యను అందిస్తూ అన్నింట్లో సమాన హక్కుల కోసం పోరాడిన పూలే ఆశయ సాధనలో అందరం నడుద్దామన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉండాలన్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు అన్యాయం జరిగిందన్నారు. బీసీలకు న్యాయం జరిగే వరకు బీసీ విద్యార్థి జేఏసీ పోరాటం చేస్తుందన్నారు.
దీని నుండి ఈ విద్యార్థి ఉద్యమంలో ఉంటూనే నేను చాలా నేర్చుకున్నాను. అంటే సమాజాన్ని ఏ కోణంలో చూడాలి, సమాజాన్ని మనం ఏ కోణంలో చూస్తే సమాజం మనం ఉన్నాం కనుక సమాజాన్నే కాదు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మనం ఈ సమాజానికి మనం ఏ విధంగా ఉపయోగపడుతాం, సమాజంలో జరుగు అనే కోణాన్ని నేను చూడగలిగాను. దాంతోపాటు మనుషులుగా మనకు సమస్య వచ్చినప్పుడు మనం ఎట్లా ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఉండాల్సి వస్తుంది. అంటే అదే చెప్పారు మన మహాత్మా జ్యోతిబా ఫులే, మనకి సమాజాన్ని చూసే కోణము, మనం ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఆ ఎదుర్కొనే కోణాన్ని కూడా ఆయన చెప్పాడు. నేను వచ్చిన నేపథ్యం, నేను వచ్చిన సామాజిక పరిస్థితులు ఇవన్నీ కూడా భిన్నం. కానీ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినాక నేను చదువుకుంటున్నప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు.
మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కళాశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మేము మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి భారతీయ సంఘ సంస్కర్త, ఆధునిక సమసమాజ స్థాపకుడు, మరి ఈ కుల నిర్మూలన వ్యతిరేకంగా పోరాడిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క మార్గాలను ఆశయాలను స్ఫూర్తి తీసుకొని ఈరోజు మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో మీరన్న మాట ప్రకారము కట్టుబడి ఉండాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని మహాత్మా జ్యోతిరావు చెప్పినటువంటి నేను యొక్క బానిసత్వం బ్యాంకులు చేయించుకొని పీఠ విముక్తి పొందిరు. ఈ కుల నిర్మాణాలను సామాజికంగా ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి అసమానతను తొలగించే విధంగా మరి ఆధిపత్య కులాలు మరి ఈ కులాల మీద ఆధిపత్యం చలాయిస్తున్నారు. బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో వాటిని యొక్క మీరు ఏదైతే డిమాండ్ చేసారో కామా డిక్లరేషన్ దాని విధంగా మీరు అమలు చేయాలి. లేని పక్షంలో స్థానిక సంస్థల్లో బీసీ సోదరులారా మీ బీసీ సమాజానికి పాలకులు అన్యాయం చేశారు, వారిని ఎదిరించి మీరు బీసీ అభ్యర్థి నిలబెట్టుకొని మీకు మీరే గెలిపించుకోవాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం.